అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపో.
దగ్గర మాకు సీట్ దొరికింది. అక్కడ మేము కూర్చున్నాం. మేము ఒక దగ్గర ఉంటే మా బ్యాగులు ఇంకొక దగ్గర ఉన్నాయి. శివాని పోయి బ్యాగులు తీసుకొని అత్తంది. వీడియో తీయకు అని చెప్పేసి ఆగుతుంది, కానీ కావాల్సుకొని నేనే వీడియో తీసిన చూడాలని. బ్యాగ్ తీసుకొని బ్యాగ్ తీసుకొని వచ్చింది.
దుబ్బుకుంటా దుబ్బుకుంటూ ఇటు వచ్చేసింది.
బ్యాగ్ తీసుకున్న తర్వాత వాటర్ అయితే ఫుల్ అయింది. వాటర్ తాగినాం. వాటర్ తాగి ఏ ఏం చేయాలో అర్థమవుతలేదు, బోర్ కొడుతుందని రీల్స్ చూసినాం కాసేపు. అంతలో చొప్పదండి నుంచి ధర్మారంకి రీచ్ అయినాం. ధర్మారంలో కంకులు అమ్ముతారు. స్వీట్ కార్న్ తీసుకున్నాం. ఆమె ఉప్పు కారం ఏం రాసేలా ఉత్తదే ఇచ్చింది. మేము అప్పటికి అడిగినాం ఏమి ఇయ్యరా అని. అడిగితే ఏం ఏమి ఇయ్యమమ్మా ఇట్లనే ఇస్తామని అన్నారు. ఒక్కటికి ఇరవై రూపాయలు తీసుకుంది. ఫిఫ్టీ ఫిఫ్టీ వేసుకొని తినేసినాం. మేము తినేలోపు వెల్గటూరుకి రీచ్ అయిపోయినాం. వెల్గటూరు నుంచి గూడే మా ఊరు నుంచి వెళ్తున్నాం అట్లా. మాదే గోదావరిది, మా గుట్ట, గూడెం గుట్ట అంటారు మా ఊరిని. అట్లా లక్షెట్టిపేటకి వెళ్ళినాం. మా ఫ్రెండ్ ఇంకొకటి యాడ్ అయింది, శ్రవంతి. రాంగా చెప్పినాం దానికి కట్లెట్ తీసుకొని రావే అని చెప్పేసి. మాకోసం కట్లెట్ కూడా తీసుకొచ్చింది. ఓపెన్ చేసిన స్మెల్ అయితే మంచిగా వచ్చింది. కాకపోతే వాడు పెరుగు కూడా యాడ్ చేసిండు. మేము అసలు పెరుగు తినాం ముగ్గురు ఇట్లా ఎవరం తినం పెరుగు.
దీనికి ఇంకో ఓపెన్ చేసి కూడా వస్తలేదు.
ఏం చేస్తాం తప్పదుగా, దాన్ని కొంచెం తీసి పక్కకు పెట్టేసి అది తిన్నాం. ఆ లోపల దండపల్లి వచ్చేసింది మా అమ్మమ్మ వాళ్ళు, మా చెల్లె వాళ్ళు. మేము పోయేసరికి వాళ్ళందరు రెడీగా ఉన్నారు. మేము వెళ్ళి అక్కడ బ్యాగ్స్ పెట్టేసి మంచిగా తొందర రెడీ అయినాం హల్దీకి. హల్దీకి రెడీ అయ్యి వచ్చేసినాం. మేము వచ్చేసరికి ఆల్మోస్ట్ స్టేజ్ ఎక్కుతున్నారు అప్పుడే వాళ్ళు. స్టేజ్ ఎక్కే టైంకే మేము పోయినాం. కొన్ని కొన్ని వీడియోస్ మిస్ అయినాయి అసలు. మేము పసుపు దంచేది అవన్నీ ఉండే, చాలా వీడియోస్ ఉండే. అవన్నీ మెల్లగా వేరే దాంట్లో యాడ్ చేస్తా. మా చెల్లి అయితే మంచిగా ఫొటోస్కి స్టిల్స్కి ఇస్తుంది. ఇది తర్వాత మేము ఎక్కినాం స్టేజ్ పసుపులు పోయడానికి. మాకు అసలు గ్యాప్ వేయలే, ఫుల్ మంది ఉండే, మాకు అసలు గ్యాప్ ఇచ్చలేదు. మేము పోయినామంటే అరగంట వరకు అసలు స్టేజే దిగలే, ఫోటో స్టిల్స్ అని చెప్పి వీడియోస్ అని చెప్పేసి. ఇక నైట్కి అయిపోయింది. మళ్ళీ మార్నింగ్ ఈ ఇది పాలపొరకు అన్నట్టు కుండలు ఫస్ట్ టైం పట్టిన దీని పెళ్ళిళ్ళనే కూరాళ్ళు పట్టుడు అంటారు దీన్ని. వీళ్ళ దాంట్లో ఎట్లా అంటే ఫైవ్ టైమ్స్ వాటర్ తీసుకొస్తారట. నేను యాడ్ అయిన ఎందుకంటే నాకు మస్తు అనిపించింది. కాకపోతే వాటర్ ఇచ్చి వేరే వాళ్ళ చేతికి కుండిచ్చేదాకా భయం భయం అనిపించింది. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ కొబ్బరి బొండం ప్రిపరేషన్లో కూర్చున్నా. దీనికి ఒక అరగంట గంట టైం పట్టింది. దీన్ని ప్రిపేర్ చేసి వాళ్ళకి ఇచ్చేసినాం. నెక్స్ట్ డే పెళ్ళి. అందరం సేమ్ చీరలు తీసుకున్నాం. మేము ముగ్గురం రెడీ అయ్యి ఉప్మా తిని పోయినాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరం టిఫిన్ చేయడానికి పోతున్నాం మేము.
ఉప్మా తినడానికైతే పోయినాం. ఇదంతా అప్పటికి ఫొటోస్లో వీడియోస్లో మంచిగా తీయ అని చెప్పేసి ఉప్మా తింటున్నా.
సేమ్ శారీస్ తీసుకున్నాం మేము ముగ్గురం ఫ్రెండ్స్. నేను ఇదే పెట్టాడా వీడియోలో కూడా.
మా అన్నయ్య పక్క నుంచి ఉప్మాను కూడా వీడియో తీస్తారా మీరు అని చెప్పేసి అన్నాడు. ఆఖరి గట్ట వద్దే అంటే చెప్తే పెళ్ళి చేసుకుంది అయిపోయి.
సబ్జెక్ట్ పోయింది.
ఇంకొక వన్ మినిట్లో అయిపోయింది దాని పెళ్ళి. వాడు భయపడుతున్నాడు. మా శశి అయితే ఫుల్ భయపడ్డాడు. తాళి కట్టేటప్పుడు వాడి చేతులు ఎంత వణికినాయో.
కానీ మంచిగా ఎంజాయ్ చేసినాం. మా మా బ్యాచ్లో ఇద్దరికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఇంకొకటి ఉంది శివాని, నెక్స్ట్ ఇక అదే. మొత్తానికైతే పెళ్లి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని వచ్చేసాం. మళ్ళీ పెద్దలు పోతున్నాం, పిల్లలకైతే జాగ్రత్తగా ఉండుర్రి. మొత్తానికైతే పెళ్లి కంప్లీట్ చేసుకున్నాం. ఇక వీళ్ళ తలంబ్రాలు పోసుకుంటూ ఎంజాయ్ చేసిర్రు మంచిగా.
గట్టిగా.
ఈ తంతు తర్వాత పత్తి గింజలు పెట్టడానికైతే వాళ్ళను పక్కన తీసుకొని మేమైతే వీడియోస్ అక్కడ ఏం తీయలే. ఇక అప్పటికే ఫుల్ టైర్డ్ అయినా ఫుల్ ఎండ కొట్టింది. మొత్తానికి పెళ్ళి కంప్లీట్ అయిపోయింది. మా వాళ్ళు అది తీయొద్దు అట్లా పోయొద్దు అని చెప్పినా కానీ వినలేదు. మొత్తానికైతే పెళ్ళి కంప్లీట్ చేసుకున్నాం. కొంచెం గ్యాప్లో రీల్స్ కూడా చేసినాం. రీల్స్ని షార్ట్స్లో అప్లోడ్ చేసినాం, చూసేయండి. మా వీడియో గిట్లా నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video.